హాయ్ హలో అండి, welcome back to our channel Sri Bhavani ideas. అందరు ఎలా ఉన్నారు? బాగున్నానా? నేనైతే చాలా బాగున్నాను. నేను ఈరోజు మీషోలో కొన్ని శారీస్ తీసుకున్నాను. వీటి కాస్ట్ కోడ్ నేను డిస్క్రిప్షన్ ఇస్తాను, చూడండి. ఈ శా వీటిలలో ఏ శారీ నచ్చిందో కామెంట్ చేయండి. Please subscribe to my channel. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఎంతమందికి రీచ్ అవుతుంది అని నాకు తెలుస్తుంది కదా, కొంచెం సపోర్ట్ ఇవ్వండి. ఇప్పుడు ఒక్కొక్కటి నేను ఈ శారీ చూపిస్తాను, ఎలా ఉందో చూడండి. ఇదిగోండి, ఫస్ట్ వన్ చూపిస్తున్న శారీ ఇలా ఉంది. చిన్న చిన్న ట్రీస్ లెక్క వచ్చాయి మొత్తం ఇదంతా. కింద కొంచెం బార్డర్ అయితే మంచిగా ఉంది, చాలా బాగుంది చూడండి. పళ్ళు వచ్చి ఇది పళ్ళు కూడా మొత్తం ఇదంతా కొంచెం బాగా ట్రీస్ వచ్చి బాగుంది. టోటల్ శారీ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్లో ఎలా వస్తుందో ఏంటో అని నేను అనుకున్నా కానీ సూపర్ అంటే సూపర్ ఉంది చా ఇది చూడండి, బాగుంది కదా, చాలా బాగుంది. నా ఎప్పుడన్నా టెంపుల్స్కి పోవటానికి కానీ దేనికైనా సరే ఈ శారీస్ చాలా బెస్ట్ అంటే బెస్ట్ ఉంటాయి. చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా కట్టుకోవచ్చు. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. ఆల్రెడీ స్టిచ్ చేయించాను రౌండ్ మీద. హ్యాండ్స్ వచ్చి ఇట్లా వచ్చాయి. హ్యాండ్కి కూడా మొత్తం మంచిగా వర్క్ వచ్చింది చూడండి, బాగుంది. నెక్స్ట్ వన్ ఇది అండి, బాగుంది కదా. ఇది ఒక్కొక్క లైటింగ్కి డే టైంలో నైట్ టైంలో షేడ్ అనేది మారుతూ ఉంటుందండి, చాలా బాగుంది చూడండి. మీరు చూడండి, షేడ్ అనేది మారుతూ ఉంటుంది, చాలా బాగుంది ఇది. నేను కాస్ట్ కోడ్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి మీరే. చూడండి శారీ మొత్తం కింద బిగ్ సైజ్లో వంకాయలు అలా వచ్చాయి, బాగుంది. బిగ్ బిగ్ ఫ్లవర్ ఫ్లవర్స్ వచ్చేసి చాలా బాగుంది శారీ అయితే. ఇట్లా కొంగు వచ్చేసి ఇలా ఉంది. ఓవరాల్ శారీ చూడండి ఎట్లుందో.
చూడండి ఎంత బాగుందో. ఇది ఫ్రాక్లైనా కుట్టించుకున్నా బాగుంటుంది. ఇప్పుడు హాఫ్ శారీస్, అదే శారీస్ తీసుకొని హాఫ్ శారీస్ కుట్టించుకుంటున్నారు కదా, అలా కూడా చాలా బాగుంటుంది. ఇది హాఫ్ శారీగా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. పింక్ కలర్ చున్నీ తీసుకొని అయినా సరే మంచిగా ఉంటుంది. అలా సెట్ చేసుకోండి ఎవరైనా, చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది, సిల్వర్ కలర్లో వచ్చిందండి ఇక్కడంతా బ్లౌజ్. సిల్వర్ కలర్ చిన్న చిన్న బుట్టీస్ వచ్చాయి, చాలా బాగుంది. ఇక్కడ హ్యాండ్కి కూడా వర్క్ వచ్చి ఇలా వచ్చేసింది, బాగుంది. దీనికి కూడా రౌండ్ మేడ పెట్టించాం, చాలా బాగుంది. నెక్స్ట్ ఇది ఇది టిష్యూది, చాలా బాగుంది ఇది కూడా. చూడండి నెక్స్ట్ వన్ ఇది. ఇది కొంగు వచ్చేసి ఇలా వచ్చింది, సింపుల్ వచ్చింది ఇది కొంగు అయితే. చిన్న అంటే ఇక్కడ కొంచెం షేడ్ గ్రీన్ కలర్లో వచ్చేసి అలా వచ్చింది. తర్వాత చిన్న చిన్న ఇలా గోల్డ్ కలర్లో ఇలా చిన్న చిన్న బుట్టీస్ లెక్క వచ్చాయి. మొత్తం టిష్యూనే ఇది, మొత్తం టిష్యూ శారీ. చాలా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉంది మొత్తం. ఒకేసారి ఒకసారి చూడండి, చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ, చాలా బాగుంది కదా. ఇది మ్యారేజ్కి అయినా సరే చాలా బాగుంటుంది, మ్యారేజ్కి కట్టుకోండి. చూడండి చాలా బాగుంది. నైట్ టైం అయితే ఫుల్ ఎంత మంచి బ్యూటిఫుల్ లుక్ వస్తుంది అంటే మీరు కట్టుకుంటే అంత బ్యూటిఫుల్ లుక్ వస్తుందండి. చూడండి నాకు ఎంత బాగుందో కదా ఈ శారీ. ఓవరాల్ శారీ సూపర్ కదా. ఇలా చూడండి ఎంత మంచి బ్యూటిఫుల్గా వచ్చిందో, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేసి గ్రీన్ కలర్ సూపర్ ఉంది కదా. కాంబినేషన్ కూడా నాకు చాలా నచ్చింది, బాగుంది. బ్లౌజ్ చూపిస్తాను చూడండి. బ్లౌజ్ ఇలా గ్రీన్ కలర్లో వచ్చింది. చూడండి హ్యాండ్స్ ఇట్లా వచ్చాయి. హ్యాండ్స్ కూడా ప్రతి ఒక్క బ్లౌజ్కి మంచిగా ఫ్లవర్స్ వచ్చి చాలా బ్యూటిఫుల్గా ఉంది. ట్రై చేయండి మీరు, పక్కాగా తీసుకోండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా మీషోలోనే తీసుకున్నాను.
ఇక్కడ ఇదంతా వచ్చేసి ఇక్కడ కొంచెం ఇలా వచ్చేసింది నెట్ టైప్లో. ఇదంతా ఫుల్ ఫ్రాక్ చూడండి, ఫుల్ ఫ్రాక్ ఇది, లాంగ్ లెంత్ ఇది. ఇదంతా ఇట్లానే వచ్చింది, హ్యాండ్స్ కూడా ఇట్లా వచ్చాయి. చాలా బాగుంది ఇది కూడా. ఇది వచ్చేసి టూ సెవెంటీ సిక్స్ ఏమో పడ్డది, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒక వీటిలలో నీకు మీకు ఏది నచ్చిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe to my channel.
పెట్టుకోండి.